Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by ఉషాలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకునే టాపిక్ ఏంటో తెలుసా? ఆనందం. ఆనందం మీద మనం ఇదివరకు పార్ట్ వన్ వీడియో ఒకటి నేర్చుకున్నాం. ఇది పార్ట్ టూ వీడియో అనమాట. ఫ్రెండ్స్, నేను పార్ట్ వన్ వీడియో ఈ వీడియో డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్ పెడతాను, మీరు తప్పనిసరిగా ఓపెన్ చేసి దాన్ని చూడండి. ఇది పార్ట్ టూ అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? ఆనందం దొరుకుతుంది, ఆనందం దొరుకుతుంది. ఈ వాక్యాన్ని హిందీలో khushee మిల్తీ హై, khushee మిల్తీ హై. ఆనందం దొరుకుతుంది, khushee మిల్తీ హై. ఆనందం khushee దొరుకుతుంది, మిల్తీ హై. ఆనందం దొరుకుతుంది, khushee మిల్తీ హై. ఒకవేళ మనం ఈ వాక్యాన్ని ఫుల్ సెంటెన్స్ మీద అయితే ఏ విధంగా పలుకుతా అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. నాకు పని చేస్తుంటే ఆనందం దొరుకుతుంది. నాకు పని చేస్తుంటే ఆనందం దొరుకుతుంది. ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కామ్ కర్తే రహనే సే khushee మిల్తీ హై. ముఝే కామ్ కర్తే రహనే సే khushee మిల్తీ హై. నాకు పని చేస్తూ ఉంటే ఆనందం దొరుకుతుంది. ముఝే కామ్ కర్తే రహనే సే khushee మిల్తీ హై. నాకు ముఝే పని కామ్ చేస్తూ ఉంటే కర్తే రహనే సే ఆనందం దొరుకుతుంది, khushee మిల్తీ హై. నాకు పని చేస్తూ ఉంటే ఆనందం దొరుకుతుంది. ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కామ్ కర్తే రహనే సే khushee మిల్తీ హై అని అంటారు. మిమ్మల్ని చూస్తే నాకు అస్సలు ఆనందం లేదు. మిమ్మల్ని చూస్తే మా నాకు అస్సలు ఆనందం లేదు. ఈ వాక్యాన్ని హిందీలో ఆప్కో देखने से मुझे बिल्कुल khushee नहीं है. ఆప్కో देखने से मुझे బిల్కుల్ khushee नहीं है. మిమ్మల్ని చూస్తే నాకు అస్సలు ఆనందం లేదు. ఆప్కో देखने से ముझे బిల్కుల్ khushee नहीं है. మిమ్మల్ని చూస్తే, ఆప్కో देखने సే, నాకు ముझే అస్సలు బిల్కుల్ ఆనందం లేదు, ఖుషి నహీ హై. మిమ్మల్ని చూస్తే నాకు అస్సలు ఆనందం లేదు. ఆప్కో దేఖ్నే సే ముజే బిల్కుల్ ఖుషి నహీ హై అని అంటారు. ఈ వాక్యాన్నే మనం పెద్దవాళ్ళ మీద మరో విధంగా కూడా వాడాలంటే ఏంటి, ఒకవేళ ఇష్టమైన వాళ్ళు వచ్చారనుకోండి, అప్పుడే విధంగా వాడతాం ఈ వాక్యాన్ని. మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది, అవునా కదా? మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది అంటావా లేదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్కో దేఖ్నే సే హమే బహుత్ ఖుషీ హోతీ హై. ఏంటి ఫ్రెండ్స్? మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది. ఆప్కో దేఖ్నే సే హమే బహుత్ ఖుషీ హోతీ హై. మిమ్మల్ని చూస్తే, ఆప్కో దేఖ్నే సే, మాకు హమే చాలా బహుత్ ఆనందంగా ఉంటుంది. ఖుషీ హోతీ హై. మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఆప్కో దేఖ్నే సే హమే బహుత్ ఖుషీ హోతీ హై అని అంటారు. నిన్ను చూసిన ఆనందం నాకు అస్సలు లేదు. నిన్ను చూసిన ఆనందం నాకు అస్సలు లేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుఝే దేఖ్నే की khushee ముజే బిల్కుల్ నహీ హై. తుఝే దేఖ్నే की khushee ముజే బిల్కుల్ నహీ హై. నిన్ను చూసిన ఆనందం నాకు అస్సలు లేదు. తుఝే అని మనం పలుకుతున్నాం కదండి హిందీలో. హిందీలో మనం తుఝే అన్న చోట ఏంటంటే తుమ్హే అని కూడా అనొచ్చు. ఏంటి ఇదే వాక్యాన్ని హిందీలో మనం తుమ్హే దేఖ్నే की khushee ముఝే బిల్కుల్ నహీ హై అని కూడా అంటారు. నిన్ను చూసిన, తుమ్హే దేఖ్నే की ఆనందం ఖుషి, నాకు ముఝే అస్సలు లేదు, బిల్కుల్ నహీ హై. నిన్ను చూసిన ఆనందం నాకు అస్సలు లేదు. తుమ్హే దేఖ్నే की khushee ముఝే బిల్కుల్ నహీ హై అని అంటారు. లేదనుకోండి తుఝే దేఖ్నే की khushee ముఝే బిల్కుల్ నహీ హై అని కూడా అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? ఒకవేళ అదే ప్లేస్లో ఎక్కువ మంది ఉంటే ఏమంటాం మనం? ఏంటి, మీ అందరినీ చూసిన ఆనందం మాకు అస్సలు లేదు, అవునా కదా? మీ అందరినీ చూసిన ఆనందం మాకు అస్సలు లేదు అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ సబ్కో దేఖ్నే की khushee హమే బిల్కుల్ నహీ హై. ఏంటి ఫ్రెండ్స్? ఆప్ సబ్కో దేఖ్నే की khushee హమే బిల్కుల్ నహీ హై. మీ అందరినీ చూసిన ఆనందం మాకు అస్సలు లేదు. అంటే ఆప్ సబ్కో దేఖ్నే की khushee హమే బిల్కుల్ నహీ హై. మీ అందరినీ, ఆప్ సబ్కో చూసిన దేఖ్నేకి, ఆనందం khushee, అస్సలు బిల్కుల్ లేదు నహీ హై. మీ అందరినీ చూసిన ఆనందం మాకు అస్సలు లేదు. ఆప్ సబ్కో దేఖ్నే కి khushee హమే బిల్కుల్ నహీ హై అని అంటారు. ఇక్కడ ఎవరెవరు ఆనందంగా ఉన్నారు? ఇక్కడ ఎవరెవరు ఆనందంగా ఉన్నారు? ఈ వాక్యాన్ని హిందీలో యహా కౌన్ కౌన్ khushee సే హై, యహా కౌన్ కౌన్ khushee సే హై. ఇక్కడ ఎవరెవరు ఆనందంగా ఉన్నారు? యహా కౌన్ కౌన్ khushee సే హై. ఇక్కడ యహా ఎవరెవరు, కౌన్ కౌన్ ఎవరుని హిందీలో కౌన్ అని అంటారు. ఆనందంగా ఉన్నారు khushee సే హై. ఇక్కడ ఎవరెవరు ఆనందంగా ఉన్నారు? యహా కౌన్ కౌన్ khushee సే హై అని అంటారు. నేను ఎప్పుడు ఆనందంగా ఉంటానో నీకు తెలుసా? నేను ఎప్పుడు ఆనందంగా ఉంటానో నీకు తెలుసా? ఈ వాక్యాన్ని హిందీలో మే కబ్ khushee సే రహతా హూँ తుమ్హే మాలూమ్ హై క్యా? మే కబ్ khushee సే రహతా హూँ తుమ్హే మాలూమ్ హై క్యా? తుమ్హే మాలూమ్ హై క్యా అన్న చోట ఏంటంటే తుఝే మాలూమ్ హై క్యా అని కూడా అంటారు. ఏంటి ఫ్రెండ్స్? మే కబ్ khushee సే రహతా హూँ తుఝే మాలూమ్ హై క్యా అని కూడా అంటారనమాట. నేను మే ఎప్పుడు కబ్ ఆనందంగా ఉంటాను, khushee సే రహతా హూँ నీకు తెలుసా? తుమ్హే మాలూమ్ హై క్యా లేదా తుఝే మాలూమ్ హై క్యా? తుమ్హే మాలూమ్ హై క్యా అనొచ్చు, లేదా తుఝే మాలూమ్ హై క్యా అని కూడా అంటారు ఇక్కడ. నేను ఎప్పుడు ఆనందంగా ఉంటానో నీకు తెలుసా? మే కబ్ khushee సే రహతా హూँ తుమ్హే మాలూమ్ హై క్యా లేదా తుఝే మాలూమ్ హై క్యా అని కూడా అంటారు. నీకు తెలుసా అని వచ్చిన చోట ఏంటంటే తుఝే మాలూమ్ హై క్యా అంటారు, లేదా తుమ్హే మాలూమ్ హై క్యా అని రెండు వాడచ్చు అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ ఎవరు కూడా ఆనందంగా లేరు. ఇక్కడ ఎవరు కూడా ఆనందంగా లేరు. ఈ వాక్యాన్ని హిందీలో యహా కోయి భీ khushee సే నహీ హై. యహా కోయి భీ khushee సే నహీ హై. ఇక్కడ ఎవరు కూడా ఆనందంగా లేరు. యహా కోయి భీ khushee సే నహీ హై. ఇక్కడ యహా ఎవరు కూడా, కోయి భీ ఎవ్వరు కూడా అని వచ్చినప్పుడు ఏంటంటే కోయి భీ అని వస్తుంది అనమాట అక్కడ.
ఆనందంగా లేరు, ఖుషీసే నహీ హై. ఇక్కడ ఎవరు కూడా ఆనందంగా లేరు. యహా కోయి భీ ఖుషీసే నహీ హై అని అంటారు. నేను ఊరికి వెళ్తున్నాను, అందుకనే నేను ఆనందంగా ఉన్నాను. నేను ఊరికి వెళ్తున్నాను, అందుకనే నేను ఆనందంగా ఉన్నాను. ఈ వాక్యాన్ని హిందీలో మే గావ్ జా రహా హూँ इसलिए मैं khush हूँ. मैं गांव जा रहा हूँ इसलिए मैं khush हूँ. जा रहा हूँ అన్న చోట ఏంటంటే జా రహీ హూँ అని కూడా వస్తుంది ఫ్రెండ్స్. మే గావ్ జా రహీ హూँ ఇస్లియే మే khush హూँ. ఒకవేళ ఆడవాళ్ళు అనుకోండి మే గావ్ జా రహీ హూँ అని అంటారు. మగవాళ్ళైతే మే గావ్ జా రహా హూँ అని అంటారు. అందుకనే నేను ఆనందంగా ఉన్నాను, ఇస్లియే మే khush హూँ. నేను మే ఊరికి వెళ్తున్నాను, గావ్ జా రహా హూँ. అదే మగవాళ్ళైతే గావ్ జా రహీ హూँ అని అంటారు. అందుకనే నేను ఇస్లియే మే khush హూँ, ఆనందంగా ఉన్నాను. నేను ఊరికి వెళ్తున్నాను, అందుకనే నేను ఆనందంగా ఉన్నాను. ఈ వాక్యాన్ని హిందీలో మే గావ్ జా రహా హూँ. అదే ఆడవాళ్ళైతే గావ్ జా రహీ హూँ, ఊరుని హిందీలో గావ్ అని అంటారు. వెళ్తున్నాను అని మగవాళ్ళైతే జా రహా హూँ అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి జా రహీ హూँ అంటారు. అందుకనే నేను ఆనందంగా ఉన్నాను, ఇస్లియే మే khush హూँ అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, పెద్దవాళ్ళు కానీ ఎక్కువ మంది కానీ ఉంటే మనం ఏ విధంగా వాడతాం ఇదే వాక్యాన్ని? మేము ఢిల్లీ వెళుతున్నాము, అందుకనే చాలా ఆనందంగా ఉన్నాం. మేము ఢిల్లీ వెళ్తున్నాము, అందుకనే చాలా ఆనందంగా ఉన్నాము. ఈ వాక్యాన్ని హిందీలో హమ్ ఢిల్లీ జా రహే హై ఇన్ ఫ్రెండ్స్. అందుకని ఇస్లియే చాలా ఆనందంగా ఉన్నాం, బహుత్ khush హై. మేము ఢిల్లీ వెళుతున్నాం, అందుకని చాలా ఆనందంగా ఉన్నాం. హమ్ ఢిల్లీ జా రహే హై ఇస్లియే బహుత్ khush హై. బహుత్ khush హై అనొచ్చు, బహుత్ ఖుషీ సే హై అని కూడా అనొచ్చు. ఏంటి ఫ్రెండ్స్? చాలా ఆనందంగా ఉన్నాము ఏంటి బహుత్ ఖుషీ సే హై లేదా బహుత్ khush హై అంటే రెండు విధాలుగా కూడా పలకచ్చు అనమాట మన ఈ వాక్యాన్ని. మేము ఢిల్లీ వెళుతున్నాం, అందుకని చాలా ఆనందంగా ఉన్నాం.
హమ్ ఢిల్లీ జా రహే హై ఇస్లియే అందుకని చాలా ఆనందంగా ఉన్నాం. బహుత్ ఖుషీ సే హై. మేము హమ్ ఢిల్లీ వెళ్తున్నాం, ఢిల్లీ జా రహే హై, చాలా బహుత్ ఆనందంగా ఉన్నాం, ఖుషీ సే హై. అర్థమైందా ఫ్రెండ్స్? మేము ఢిల్లీ వెళ్తున్నాం, అందుకనే చాలా ఆనందంగా ఉన్నాం. హమ్ ఢిల్లీ జా రహే హై ఇస్లియే హమ్ బహుత్ ఖుషీ సే హై. ఇక్కడ ఎక్కువ ఆనందంగా ఎవరు ఉన్నారు? ఇక్కడ ఎక్కువ ఆనందంగా ఎవరు ఉన్నారు? ఈ వాక్యాన్ని హిందీలో యహా జ్యాదా khush కౌన్ హై, యహా జ్యాదా khush కౌన్ హై. ఇక్కడ ఎక్కువ ఆనందంగా ఎవరు ఉన్నారు? యహా జ్యాదా khush కౌన్ హై. ఇక్కడ యహా ఎవరు, కౌన్ ఆనందంగా, khush హై. ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కువ ఆనందంగా ఎవరు ఉన్నారు? యహా జ్యాదా khush కౌన్ హై అని అంటారు. ఇక్కడ అందరికన్నా ఎక్కువ ఆనందంగా నేను ఉన్నాను. ఇక్కడ అందరికన్నా ఎక్కువ ఆనందంగా నేను ఉన్నాను. ఈ వాక్యాన్ని హిందీలో యహా సబ్సే జ్యాదా khush my who, యహా సబ్సే జ్యాదా khush my who. ఇక్కడ అందరికన్నా ఎక్కువ ఆనందంగా నేనున్నాను. యహా సబ్సే జ్యాదా khush my who. ఇక్కడ యహా అందరికన్నా, సబ్సే జ్యాదా, జ్యాదాని ఎక్కువ అంటారు, సబ్సే జ్యాదా అందరికన్నా ఎక్కువ అన్నమాట. ఆనందంగా నేనున్నాను, khush my who. ఇక్కడ అందరికన్నా ఎక్కువ ఆనందంగా నేనున్నాను. యహా సబ్సే జ్యాదా khush my who అని అంటారు. మేము ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాము. మేము ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాము. ఈ వాక్యాన్ని హిందీలో హమ్ హమేషా khushee సే రహతే హై. హమ్ హమేషా khushee సే రహతే హై. మేము హమ్ ఎల్లప్పుడూ హమేషా ఆనందంగా ఉంటాము, khushee సే రహతే హై. మేము ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాము. హమ్ హమేషా khushee సే రహతే హై అని అంటారు. ఒకవేళ ఒకరి మీద ఈ వాక్యాన్ని వాడాల్సి వచ్చింది అనుకోండి, అప్పుడేమంటాం? అంటే ఒకళ్ళు కూడా ఈ వాక్యాన్ని వాడతారు కదా. నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాను అంటే నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే హమేషా khushee సే రహతా హూ అని అంటారు.
ఈ వాక్యాన్ని మనం మరో విధంగా కూడా పలకచ్చు. మే హమేషా khushee సే రహతీ హూँ. ఏంటి ఫ్రెండ్స్? మే హమేషా khushee సే రహతా హూँ అని మగవాళ్ళు అంటారు. ఒకవేళ ఆడవాళ్ళు అనుకోండి, మే హమేషా khushee సే రహతీ హూँ అని అంటారు. నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాను. మగవాళ్ళైతే మే హమేషా khushee సే రహతా హూँ అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే హమేషా khushee సే రహతీ హూँ అని అంటారు. నేను మే ఎల్లప్పుడూ హమేషా ఆనందంగా ఉంటాను, khushee సే రహతా హూँ. అదే ఆడవాళ్ళైతే khushee సే రహతీ హూँ అని అంటారు. నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే హమేషా khushee సే రహతా హూँ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే హమేషా khushee సే రహతీ హూँ అని అంటారు. ఒకవేళ ఆనందంగా ఉండని వాళ్ళు ఈ వాక్యాన్ని వాడాల్సి వస్తే ఏ విధంగా వాడతారు అసలు? నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉండను, అవునా కదా ఫ్రెండ్స్? అంటే కొంతమంది ఈ విధంగా కూడా వాడతారు కదా. ఈ వాక్యాన్ని మనమే వాడాల్సి వస్తుందేమో. అంటే నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉండను, ఈ వాక్యాన్ని కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మగవాళ్ళైతే మే హమేషా khushee సే నహీ రహతా హూँ. ఏంటి ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మే హమేషా khushee సే నహీ రహతా హూँ. అదే ఆడవాళ్ళైతే మే హమేషా khushee సే నహీ రహతీ హూँ. నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉండను. మగవాళ్ళైతే మే హమేషా khushee సే నహీ రహతా హూँ. అదే ఆడవాళ్ళైతే మే హమేషా khushee సే నహీ రహతీ హూँ అని అంటారు. నేను మే ఎల్లప్పుడూ హమేషా ఆనందంగా ఉండను, khushee సే నహీ రహతా హూँ. అదే ఆడవాళ్ళైతే నహీ రహతీ హూँ. ఏంటి ఫ్రెండ్స్? నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉండను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే హమేషా khushee సే నహీ రహతా హూँ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే హమేషా khushee సే నహీ రహతీ హూँ అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు అనుకోండి, అప్పుడే ఉంటారు. ఇదే వాక్యాన్ని వాడాల్సి వస్తే వాళ్ళైతే ఏ విధంగా వాడతారు అసలు? మేము ఎల్లప్పుడూ ఆనందంగా ఉండము, అవునా కదా? ఈ వాక్యాన్ని హిందీలో హమ్ హమేషా khushee సే నహీ రహతే హై. హమ్ హమేషా khushee సే నహీ రహతే హై. మేము ఎల్లప్పుడూ ఆనందంగా ఉండము. ఏంటి ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో హమ్ హమేషా khushee సే నహీ రహతే హై.
మేము హమ్ ఎల్లప్పుడూ హమేషా ఆనందంగా ఉండము, khushee సే నహీ రహతే హై. మేము ఎల్లప్పుడూ ఆనందంగా ఉండము. ఈ వాక్యాన్ని హిందీలో హమ్ హమేషా khushee సే నహీ రహతే హై అని అంటారు. మీరు ఆనందంగా ఉన్నారా? మీరు ఆనందంగా ఉన్నారా? ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ khushee సే హై క్యా, ఆప్ khushee సే హై క్యా. మీరు ఆనందంగా ఉన్నారా? ఆప్ khushee సే హై క్యా. మీరు ఆప్ ఆనందంగా ఉన్నారా, khushee సే హై క్యా అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే నువ్వు ఆనందంగా ఉన్నావా? నువ్వు ఆనందంగా ఉన్నావా? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నువ్వు ఆనందంగా ఉన్నావా? మీకు గనక నా ఈ ప్రశ్నకి సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ ప్రతి ఒక్క డౌట్కి సమాధానం పెడతాను ఫ్రెండ్స్. ఒకవేళ సమాధానం పెట్టలేకపోయానంటే మీకు కనీసం వీడియో అన్నా చేసి నేను అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.